హాయ్, హలో, నమస్తే, welcome back to our channel MYTHRI one two two four. ఇవాళ వ్లాగ్ ఏంటంటే సడన్గా మళ్ళోకి పోయినా ఏంటబ్బా ఇది కట్టెలా ఉందనేసి గోవల కోసం అల్లిచ్చినప్పుడు అది అట్లనే నిలబడి ఉందేమో కట్టి అనేసి అనుకున్నాను. మళ్ళీ దగ్గర పోయి చూస్తే అది పాము కిందికి పడి ఫాస్ట్గా వెళ్ళిపోయింది. నాకు దాన్ని చూసి భయపడే అంత భయము లేదు, అట్లానే దగ్గరే దాని దగ్గరే ఉండి నిల్చుండి చూసేంత ధైర్యము లేదు. ఓ పాము అనేసి పక్కకి వెళ్ళాను. చేనుల్లో కానీ తోటలలో కానీ బాగా పచ్చగడ్డి ఉండే ప్లేస్లో అవి కూడా ఉంటాయి అన్నమాట పాములు. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. రీసెంట్లీ మొన్న ఇంకా గొర్రెలు దొడ్లో తోలినాము సాయంత్రము. ఇంకా సర్లే రగ్గులు అవన్నీ తెచ్చుకుందాంలే అనేసి మా ఫారిన్లో వచ్చారు. వర్షం పడింది కదా అనేసి బయట ఆరేసినారు. తీరా దాని దగ్గరికి వెళ్తే ఆ దుప్పట్ల మీద అట్లనే పడుకుంది అనమాట, అదే రగ్గుల మీద పాము. సో అట్లా చూసుకోవాలి, పాములు కానీ తేళ్ళు కానీ అవి చేరుకోవడం కానీ వాటి మీద ఉండడం కానీ అట్లా ఉంటుంది. ఎక్కువగా చలవ ప్రాంతంలో ఉంటాయి. ఇంక ఇప్పుడంతా వర్షం పడింది కాబట్టి చల్లగానే ఉంటుంది.
ఆవులు మేపుతున్నప్పుడు అవి మళ్ళోకి వెళ్తాయేమో అనేసి వాటి వారిని ఉన్నాను.
సో ఇదే అనమాట నేను చూసిన పాము. ఎట్లుందో చూడండి. అది అసలు కదలకుండా ఉంటే ఒక స్టిక్ లాగానే ఉంటుంది. అయినా ఆ టైంలో అది స్టిక్ ఎందుకు అయి ఉంటుంది, పామే అయి ఉంటుందని కూడా అనుకోము కదా. ఎంత బాగా వెళ్తుందో.
ఇంక రోజులాగానే ఇవాళ కూడా ఆవుల దగ్గరికి అనమాట. నాకు తెలిసి గొర్రెల దగ్గరికి వెళ్ళడానికి ఇంకా కొంచెం టైం పడుతుంది, ఒక త్రీ టు ఫోర్ డేస్. ఇప్పుడిప్పుడే సూర్యుడు కనిపిస్తూ ఉన్నారనమాట. అంటే ఇంత ముందు రోజులు మాడలాడితే అసలు సూర్యుడే కనిపించలేదు. ఇంకా ఈ ఆవుల్ని తోలుకోవడం కూడా ఏం పెద్దగా ఎక్కడికి ఏం లేదు, తోటలోనే వాటి వెనకాల నేను తిరుగుతూ ఉంటాను అనమాట. మళ్ళీకి రాకోకుండా, మడి దొక్కకోకుండా, గిన్నెలు దొక్కోకుండా. ఇంకా కొంచెం వదిలేస్తే అవి వరి పైరు తినాలని చూస్తాయి అన్నమాట. సో వాటి వెనకాలే అవి ఎటు వెళ్తుంటే అటు వెళ్ళడం, ఒక చోట కూర్చోవడం, చూసుకోవడం అంతే. గొర్రెల గురించి మాట్లాడదాం అనుకుంటే ఏం లేదు, అవి ఓకే, ఇంకా పెద్దగా సిక్ అయ్యేదైతే ఏం లేదు. కాకపోతే ఈ ఇప్పుడు ఈ టైం నుంచి కొంచెం గాలి పడడం స్టార్ట్ అవుతుంది. సో మంచిగా చూసుకోవాలి. ఇంకా ఈ తేమ ఆరేంత వరకు ఈ మలల్లో ఇంకంతా అవి కుంటుతూనే ఉంటాయి, వాటిని మనం చూసుకుంటూనే ఉండాలన్నమాట. ఇంకా గాలి పోస్తుంది కాబట్టి రెడీగా కొన్ని మందులు అనేటివి ఉంచుకోవాలి. అంటే ఫీవర్ ట్యాబ్లెట్స్ కావచ్చు, పెయిన్ ట్యాబ్లెట్లు, పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, అవి కావచ్చు. లేదు అంటే గాలి మందు ఉంటుంది, అదే మెడిక్లీన్ అని. సో అది ఇంకా వచ్చిన వాటికి గాలి వస్తుంది కదా, అదే గాలి పోసింది అంటారు కదా, సో వాటికి మంచి ఫీడ్ ఇవ్వాలి. అంటే పొద్దున్న సాయంత్రం కొత్తిమీర పెట్టడం, అరటి పండ్లు పెట్టడం మనకి ఉంటే పెట్టాలి, లేదు అంటే ఉన్న దాంట్లోనే చూసుకోవాలి. అది అదే పనిగా వెళ్ళి తెచ్చుకోవడం అట్లేం లేదు. మనకు అవైలబుల్గా ఉన్నాయా అవి పెడితే మంచిది. ఒకవేళ మనం చాలా లాస్ అవుతాం పెట్టుకోకుంటే, అవి ఏం తినట్లేదు ఇంక ఇవే తింటే అనేది ఉంటే ఇన్వెస్ట్ చేయక తప్పదు. సో అట్లా అన్నమాట.
ఇంకా ఏం పెట్టచ్చు, మజ్జిగ ఇంట్లో ఉంటాయి కదా, సో పెట్టచ్చు. మజ్జిగ కొత్తిమీర ఇంట్లో ఎప్పుడు ఉంటాయి కాబట్టి సో వాటిని మిక్సీ బట్టి మార్నింగ్ ఈవినింగ్ హ్యాపీగా వాటికి పెట్టేయచ్చు. కొన్ని రోజులు మనం తీసుకోకపోయినా, ఇన్వెస్ట్ చేయకూడదు అనుకుంటే మనం వాటిని తీసుకోకుండా వాటికి అవి పెట్టేస్తే ఇంకా అంతే కదా. ఆవులు తోటలోనే ఉన్నాయన్నమాట, మేస్తా ఉన్నాయి. ఇంకా ఇవాళ వచ్చేసి ఇంటికి వెళ్ళి పెద్దగా పని చేసేదేం లేదు, అంటే ఎట్లాంటి పనులు ఏం లేవు. చేనులోకి పోయేది కంప్లీట్ అయిపోయింది మాకు నిన్నటితో. నిన్న మొన్న నేను మా హస్బెండ్ వెళ్ళాము. అంతకుముందు హస్బెండ్ అత్తమ్మ అట్లా అత్తమ్మ పనికి పోయేస్తేనే అదే దవలో పనికి పోయి వచ్చినప్పుడు ఇంకా అట్లనే ఆడే ఆటో దిగేసి అట్లనే పని చేసుకుందనమాట అక్కడే ఉండి. సో ఇంకా చేనులో అయితే పని మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంక పొద్దున్నేనే మేము గడ్డిపుల్ల వీటికి కోసుకొని వచ్చాం. కోసుకొని వచ్చిన దాంట్లోనే బల్స్మెంట్ ఉంది కదా, దాన్ని అటు వరకు కట్ చేసి మేము ఆడే గడ్డి పుల్లని కూడా నాటేసి ఇంటికి వచ్చేసామన్నమాట ఆ మోపుని ఎత్తుకొని. సో ఇంకా అంతే, మూడున్నర నాలుగు ఆ టైం వరకు వీటిని మేపుకొని ఇంటికి వెళ్ళడమే. అంతేకాకుండా మేము మడికి మందులు చల్లాలి, ఏదో వేప చెక్క అంట, సో అది వేస్తే మంచిగా ఉంటుంది, ఎట్లాంటి వ్యాధులు రావు అనేసి అంటున్నారు. ఇంకా వేయలేదు, ఎందుకంటే వేప చెక్క వన్స్ వాటికి వేసాక వర్షం రాకూడదు. ఆ రోజు టూ డేస్ అట్లా వర్షం రాకుంటే బాగుంటుంది. అందుకనేసి కొంచెం వర్షాన్ని చూసుకొని మందు వేద్దాంలే అనేసి ఉన్నామన్నమాట. ఇంకా ఆవుల గురించి అయితే తోట బయటికి తోలుకుపోయామంటే ఇంకా వాటితో కావాల్సిన తలనొప్పి. తూర్పు వైపు నేను వాటి కోసం కాపలా ఉంటే వెనక్కి వెళ్ళకోకుండా పడమర వైపు తిరుగుతాయి. పడమర వైపు నేనుంటే దక్షిణం వైపుకి వెళ్తాయి, దక్షిణం వైపు నేనుంటే అది ఒక సైడ్కి వెళ్ళి కూర్చుంటే ఇంకొక సైడ్కి వెళ్తాయి. అటు ఇటు కానివ్వలేదా అంటే మట్టసనంగా ఇంటికి వెళ్ళిపోతాయి. మేసేది మాత్రం ఆటకట్టుకే మేస్తాయి. అందుకే తోటలోకి వెళ్ళామనుకోండి, ఎంట్రీ గేట్ దగ్గర ఉన్నామనుకోండి, ఎక్కడికి వెళ్ళవు. నిజానికి బయట నేను ఎంత అల్లించుకుని ఉన్నా కూడా మన వాయిస్కి మన దెబ్బలకి అవి ఉండవు అన్నమాట, ఉరుకుతాయి, అస్సలు పట్టించుకో. నీ టైం వచ్చినప్పుడు నువ్వు ఆట ఆడతావు కదా, అట్లనే మా టైం వచ్చినప్పుడు మేము కూడా ఆటలు ఆడతాం అన్నట్టుగానే ఉంటాయి బిహేవ్ చేస్తాయి. చాలాసార్లు అట్లనే అనిపిస్తుంది. ఇక్కడ ఇది కనిపిస్తోంది, దీనికి ఇప్పుడు ఫైవ్ ఇయర్స్. మా అమ్మ చనిపోయాక మూడో రోజుకి అది పుట్టింది అనమాట. మా అమ్మ మంగళవారం చనిపోయింది, అది శుక్రవారం పుట్టింది. సో ఇప్పుడు దానికి ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ జరుగుతుంది. ఇంకా దానికి వచ్చేసి టూ టు త్రీ ఇయర్స్ జరుగుతుంది అనమాట. ఇంకా ఉంది కదా అంటే అది ఇంటి దగ్గర పుట్టింది ఏం కాదు, మేము పక్కన కొనుక్కొచ్చుకోయింది. సో అది మన దగ్గర ఉండబట్టి త్రీ ఇయర్స్ అట్లా అవుతుంది అంతే. త్రీ ఇయర్స్కి గాను రెండు ఈతలు ఈనింది. అంతకుముందు దాన్ని తీసుకొచ్చినప్పుడు దాంతోపాటు దాని బిడ్డ కూడా ఉండే.
సో తోటలోనే వీటికి కావాల్సినంత మేత ఉంది, హ్యాపీగా తింటాయి, ఉంటాయి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అని ఇచ్చేయండి. ఇక చూడు, దీనికి కొంచెం కడుపులోకి పడిందా, కడుపు ఫుల్ అయిందా అంతే, వాటిని పట్టించుకొని కానీ పట్టించుకోదు, అట్లనే ఇంటికి వెళ్దామనేసి ఉంటుంది. అదే పొద్దున్నే టైంలో దాన్ని ఇసిపెట్టినా కూడా అది వెళ్ళదు. ఎందుకు తెలుసా? ఈ పెద్ద కనిపెడుతుంది నల్లవు. సో ఇది ఎక్కడుంటే అది దాని చుట్టుపక్కలే ఉండి మేస్తూ ఉంటుంది అనమాట, లేదంటే మేయదు. కొంచెం టైం అయిందా ఇంటికి వెళ్ళాలని చూస్తుంది. ఇంకా ఇది వచ్చేసి పొద్దున్నే అనమాట. ఇంకా మామూలే ఖాళీగా ఉండేటివి, చీమ పోసుండేటివి వాటి క్లీన్ చేయడం, వీటిని చూసుకోవడం, ఇంక ఇదే అనమాట పొద్దున్నే. అసలు టైమే చాలాకొస్తుంది అనమాట, ఇంకా టైం ఎక్కువ కావాల్సి వస్తుంది మాకు వాటిని చూడడానికి. ఇప్పుడంటే మేత ఉంది కాబట్టి లెవెన్కి లేపినా సరిపోతుంది గొర్రెలకు. సో అది ఇంకా గాలి పోస్తుంది కాబట్టి, అంటే గాలి ఒక అమావాస్యకి స్టార్ట్ అయితే ఇంకో అమావాస్య వరకు అట్లనే ఉంటుంది. ఒక పౌర్ణమికి స్టార్ట్ అయితే గాలి పోయడం గొర్రెలకి, మళ్ళీ పౌర్ణమికి స్టాప్ అవుతుంది. అందులోపల మనము ఎన్నైనా లాస్ అవ్వచ్చు, లేదా గాలి పోసిన వాటిని మనం క్యూర్ చేసుకోవచ్చు అన్నమాట. మామూలుగా గాలి అనేది కాళ్ళకు పోస్తుంది, నోటికి పోస్తుంది, క్యూర్ చేయొచ్చు. కానీ వాటికి లివర్కి వచ్చిందంటే ఇంక మనం ఏం చేయలేమన్నమాట, అవి చనిపోతాయి, ఉండవు.